మొత్తం మెల్ట్ అయిపోయిందో లోపలికి. My God, ఇది ఇంటి దగ్గరే అన్నమాట. ఇంటి ముందే ఇంత డోర్ వరకు వచ్చేసింది snow అయితే. చాలా హెవీగా ఉంది. ఇక్కడ చూడండి ఎంత ఉందో అసలు. ఇక్కడ స్టెప్ ఉందన్నమాట. అసలు షూ కూడా దిగిపోతున్నాయి లోపలికి, కానీ పడుతూ ఉంది snow storm. ఇంకా మోకాల వరకు వెళ్ళిపోతుంది. సిక్స్టీన్ ఇంచెస్ snow ఉంది, ఫోర్టీన్ టు సిక్స్టీన్ మధ్యలో. చూడండి ఎంత snow ఉందో ఈరోజు. ఈ వీకెండ్ మొత్తము snow storm. రేపు మండే కూడా ఉంది, ట్యూస్డే ఉంది. స్కూల్స్ అన్ని బంద్, రోడ్స్ కూడా హైవేస్ చాలా క్లోజ్ చేశారు. ఎంత హెవీగా ఉందో. కార్ మీద చూడండి. Oh my God, huge snow. Snow storm అంటే ఇలా ఉంటుంది. చూడండి ఎంత హెవీగా ఉందో. ఇక్కడ నడవాలంటే కష్టం. నేను జస్ట్ జాకెట్ లేకుండా నడుస్తున్నా. Huge huge snowfall. Wow, చాలా బాగుంది. చూడండి, snow కావాలంటే ఎవరికి ఎంత కావాలంటే అంత ఇస్తాం. ఇంటి ముందరే ఇలా ఉంది. ఇంకా చుట్టూ చూడండి ఎలా ఉందో. నైబర్స్ హౌస్ దగ్గర కొద్దిమంది కార్ క్లీన్ చేస్తున్నారు. నేను కూడా చేయాలన్నమాట. మళ్ళా టూ డేస్ తర్వాత చాలా ఎక్కువ ఉంటుంది. చుట్టుపక్కల కార్ మీద ఉంది, ఇంటి పైన కూడా ఉంది snow మొత్తం. ఈ చెట్లు ఇలా రావాలి. చూడండి, చాలా హెవీగా ఉంది. ఇది ఇంటి ముందరే అసలు ఇంటి ఇంటి లోపల డోర్ వరకు వచ్చేసింది. ఇక్కడ చూడండి, ఇది డోర్ అన్నమాట, డోర్ మ్యాట్ ఇక్కడ వరకు వచ్చింది. డోర్ ఓపెన్ చేస్తే ఇంట్లో కూడా snow వెళ్తుంది. ఇంత హెవీగా ఉంది ఈరోజు. సిక్స్టీన్ ఇంచెస్ అంటే టూ మచ్. ఒక కొలంబస్ ఒహాయో సిటీలోనే కాదు, చాలా స్టేట్స్ లో కూడా వింటర్ ఏరియాలో చాలా స్టేట్స్ లో snow చాలా ఎక్కువ ఉంది. సో మనం చెప్పాను కదా ఫ్రైడే winter storm ఉందని. This is the winter storm. ఇంకా పడుతూనే ఉంది. ఈ డే టైం, నైట్, రేపు ఎల్లుండి కూడా పడుతుంది. సో బయటికి వెళ్ళకూడదు, జాగ్రత్తగా ఉండాలి. చూడండి మొత్తం ఎలా ఉందో. సైడ్ కూడా ఇక్కడ ఇంకా టూ మచ్ ఉంది. చాలా బాగుంది. ఇక్కడ చూడండి సైడ్ చూస్తే మొత్తం snow ఫుల్ ఉందన్నమాట. పక్కింటికి మా ఇంటికి మధ్యలో. ఆ లాస్ట్ కి చూడండి పార్క్ వరకు ఎలా ఉందో, ఫుల్ వైటిష్. గాడ్, సూపర్ గా ఉంది వెదర్ చూడడానికి. నేను ఇలాగే నడుచుకుంటూ పోతా. సో బ్యాక్ సైడ్ మొత్తం ఉంది. Let's enjoy snow. Snow చూడండి ఇంటి పక్కన.
Huge snowfall, snow storm, enjoy. చెట్ల మీద చూడండి ఎంత ఉందో. Too much, too much. అయ్యో చాలా ఎక్కువ ఉంది snow. మీకు కన్నా నచ్చ ఈ snow storm ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ యుఎస్లో ఉంటే చాలా జాగ్రత్తగా కేర్ తీసుకోమని చెప్పండి. సో నాలా ఇలా కాకుండా అన్నీ వేసుకోండి. నేనేదో అలా ఎంజాయ్ చేద్దామని వచ్చాను అనమాట. అదే ముందుకు చూస్తున్నాడు. ఇక్కడ పోతుంది. చాలే. చూడండి ఇక్కడ సన్ రూమ్ లో కూడా లోపలికి వచ్చేసింది అనమాట snow మొత్తం. ఇక్కడ ప్లాంట్స్ మీద, ట్రీస్ లో. Too much. Oh God, enjoy చేయడానికి బాగుంది. బట్ బయటికి వెళ్ళి చూస్తా. డోర్స్ కూడా స్టిక్కీ అయిపోయాయి అనమాట. ఓ గాడ్, ఓకే. అండ్ ఓ ఇక్కడ చూడండి ఎంత డెప్త్ ఉందో. My God. ఆ ఓ చాలా హెవీగా ఉంది snow చూస్తే. Too much. Wow wow wow. ఇక్కడ చూడండి వుడ్ వాల్ మీద ఎలా లేయర్ లాగా ఫామ్ అయిపోయింది మొత్తం snow. కచ్. Wow wow wow. Actually ఇది మేము ఎప్పుడు సమ్మర్లో ఎంజాయ్ చేసే ప్లేస్ అనమాట. చాలా బాగుంటుంది ఈ ప్లేస్లో. మొత్తం పడిపోయింది చూడండి చుట్టూ environment, back side neighbour house. మా ఇంటి పైన చూడండి ఎంత ఉంది అక్కడ రూఫ్ మీద. నైట్ అంతా పడింది. నా బెడ్రూమ్లో నుంచి చూస్తే మొత్తం కనపడుతుంది అనమాట. ఎంత snow ఉంది. Snow రాజా, snow, snow storm.